Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమని ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే గాలిలో గరళం అని చెప్పేసి మనకంతా ఏదైతే ఎయిర్ పొల్యూషన్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉందండి. సో దీనికి సంబంధించి మనకి తరచుగా ఎగ్జామ్ పాయింట్స్ ఆఫ్ వ్యూ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో మరి గాలికి సంబంధించి ఈ యొక్క వాయు కాలుష్యానికి సంబంధించి ఇటీవల కాలంలో కూడా కొన్ని రిపోర్ట్స్ కూడా రావడం జరిగిందండి. సో దానికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే మారుతున్న గాలి ఇండియాలో వ్యక్తుల ఆయుర్దాన్ని, అంటే మనకి లైఫ్ స్పాన్ అండి, ఆయుర్దాన్ని సగటున ఐదు పాయింట్ మూడు సంవత్సరాల మేర హరిస్తుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్ని సంవత్సరాలు అండి, ఫైవ్ పాయింట్ త్రీ ఐదు పాయింట్ మూడు సంవత్సరాలు లైఫ్ స్పాన్ని తగ్గిస్తూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చూస్తే వ్యక్తుల యొక్క సగటు జీవిత కాలము రెండు పాయింట్ మూడు సంవత్సరాల మేరకు తగ్గుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. సో చూడండి, ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రము వ్యక్తుల సగటు జీవితకాలం రెండు పాయింట్ మూడు సంవత్సరాలకు మేరకు తగ్గుతుందని, అదేవిధంగా ఇండియాలో చూసినట్లయితే ఐదు పాయింట్ మూడు సంవత్సరాల మేరగా తగ్గుతుంది అని చెప్పేసి మనకి ఏదైతే అమెరికాకు సంబంధించినటువంటి షికాగో విశ్వవిద్యాలయానికి చెందినటువంటి ఏదైతే మనకి ఇంధన విధాన సంస్థ ఈ యొక్క రిపోర్ట్ని విడుదల చేయడం జరిగిందండి. సో ఈ యొక్క సర్వేని విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకుంటే అమెరికాలోని షికాగో విశ్వవిద్యాలయానికి చెందిన ఇంధన విధాన సంస్థ ఈ రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఏమని, ఏదైతే ఈ యొక్క గాలి కలుషితం అవటం వల్ల లైఫ్ స్పాన్ అనేది భారతదేశంలో ఐదు పాయింట్ మూడు సంవత్సరాలు తగ్గుతుందంట వ్యక్తికి యావరేజ్గా. అదే ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం రెండు పాయింట్ మూడు సంవత్సరాలు తగ్గుతుందని చెప్పి చెప్పారు. సో దీంతో పాటుగా మనకి లాన్సెంట్ జనరల్ అని చెప్పేసి ఇది ఒక మెడికల్ జనరల్ అండి. సో వీళ్ళు పబ్లికేషన్ చేశారు ఏమని, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏకంగా పదహారు లక్షల మంది ఈ యొక్క వాయు కాలుష్యం వల్ల చనిపోయారు అని చెప్పేసి the Lancet general నివేదిక వెల్లడించడం జరిగింది. సో ఈ రెండు పాయింట్లు వచ్చేసరికి అమెరికాలోని షికాగో విశ్వవిద్యాలయానికి చెందినటువంటి ఇంధన విధాన సంస్థ చెప్పడం జరిగింది. సో ఇలా పంతొమ్మిది లక్ష ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో పదహారు లక్షల మంది చనిపోయారని చెప్పేసి లాన్సెంట్ జనరల్ నివేదిక తెలపడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి పంజాబ్, హర్యానా ఈ రాష్ట్రాలలో ఎక్కువగా మనకి వరి పండించిన తర్వాత పైన చిన్న చిన్నవి వరి పెంకుల్లాగా ఉంటా ఉంటాయండి. సో గడ్డిలాగా వాటిని ఎక్కువగా తగలబెట్టడం వల్ల, సో మీరు వీళ్ళ పిక్కులో చూసారండి, ఇలా తగలబెడుతూ ఉంటారండి మళ్ళీ కొత్త పంట వేయటానికి. సో ఇలా తగలబెట్టడం వల్ల ఇక్కడ వాయు కాలుష్యం అంతా పొగంతా వెళ్ళి మళ్ళీ ఆ ఢిల్లీ ప్రాంతాలకే బాగా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. దానివల్ల వాయు కాలుష్యం అనేది విపరీతంగా పెరిగిపోతుందండి ఢిల్లీలో. సో దీనిని అడ్డుకట్ట వేయాలి అని చెప్పేసి కూడా, అంటే ఇలాంటి సంఘటనలు ఇలాంటి సంఘటనలు అడ్డుకట్ట వేయాలి, అదేవిధంగా ఈ యొక్క వాయు కాలుష్యాన్ని తగ్గించాలి అని చెప్పేసి మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఆరు నాటికండి, ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి గాలిలో సూక్ష్మ ధూళి కణాలను నలభై శాతం తగ్గించాలనే లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జాతీయ స్వేచ్ఛ వాయువు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. సో ఈ the exam point of ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ స్వేచ్ఛ వాయు ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే రెండు వేల ఇరవై ఆరు కల్లా గాలిలోని సూక్ష్మ ధూళి కణాలను నలభై శాతం మేరకు తగ్గించాలనేదే లక్ష్యం. మరి ఈ లక్ష్యానికి ప్రజెంట్గా ఇప్పుడు అనుగుణంగా పనిచేస్తున్నాయా లేదా వ్యవస్థలు అంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉందండి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క షికాగో విశ్వవిద్యాలయానికి చెందినటువంటి ఇంధన విధాన సంస్థ అనేది ఇంకా ఏం చెప్పింది సార్ అంటే, సో దక్షిణాసియాలో పర్టికులర్గా ఆసియాలో దక్షిణాసియాలో అండి ఎక్కువగా బంగ్లాదేశ్ ఒకటి, ఇండియా ఒకటి, పాకిస్తాన్ ఎక్కువగా అత్యంత కలుషితమైన నగరాలుగా, కలుషితమైన దేశాలుగా కూడా ఇవి నమోదు చేస్తున్నాయి అని చెప్పేసి ఇది కొంచెం బాధాకరమైన విషయమే అని చెప్పి చెప్తా ఉన్నారండి. పర్టికులర్గా మన దక్షిణాసియా దక్షిణాసియాలో అయితే Bangladesh, India, Pakistan and Nepal, so ఇవి ఎక్కువగా గాలి కాలుష్యానికి బారిన పడినటువంటి దేశాలు దక్షిణాసియాలో అని చెప్పేసి ఈ యొక్క షికాగో విశ్వవిద్యాలయం వాళ్ళు చెప్పడం జరిగింది. సో అది దీంతో పాటుగా మీ అందరికీ తెలిసిందేనండి, రీసెంట్గా మనకి ఏదైతే క్యూఐ ఎయిర్ ఇండెక్స్ అని చెప్పేసి స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి ఒక సంస్థ అండి, వీళ్ళు కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏమని సార్ అంటే రెండు వేల అంటే ఏదైతే లాస్ట్ ఇయర్తో అండి కంపేర్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అత్యంత పొల్యూటెడ్ ఎయిర్ పొల్యూటెడ్ అయినటువంటి నగరాల జాబితాలో బీజింగ్ చైనా మొదటి స్థానంలో ఉందని, సెకండ్ మన భారతదేశంలో ఉన్నటువంటి ముంబై సెకండ్ స్థానంలో ఉందని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. ఆ రిపోర్ట్ ప్రకారం అయితే బీజింగ్ ఫస్ట్, సెకండ్ ముంబై అండి. ఏంటి క్యూఐ ఎయిర్ ఇండెక్స్ స్విట్జర్లాండ్కి సంబంధించిన సంస్థ ఇస్తుంది. సో లాస్ట్ వీక్ కూడా మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసాం. సో ఇప్పుడు వచ్చేసరికి ఒక రెండు రిపోర్ట్లు, ఒకటి వచ్చేసరికి లాన్సెట్ జనరల్ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో పదహారు లక్షల మంది చనిపోయారు. సో పర్టికులర్గా మనకి అమెరికాలోని షికాగో విశ్వవిద్యాలయానికి చెందిన ఇంధన విధాన సంస్థ ప్రకారం అయితే మాత్రం సో మన ఆయు ఏదైతే మనకి లైఫ్ స్పాన్ అనేది ఇండియాలో ఐదు పాయింట్ మూడు సంవత్సరాలు తగ్గిపోతుంది, ప్రపంచవ్యాప్తంగా రెండు పాయింట్ మూడు సంవత్సరాలు తగ్గిపోతుందని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఇది ఒక పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, అంటే చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్లో కూడా group1 group two స్థాయి ఎగ్జామ్లో కూడా దీన్ని అడగడం జరిగిందండి. జాతీయ స్వచ్ఛ వాయు కార్యక్రమాన్ని ఎప్పుడు తీసుకొచ్చారు? రెండు వేల పంతొమ్మిది. దాని లక్ష్యం ఏంటి? రెండు వేల ఇరవై ఆరు కల్లా గాలిలో సూక్ష్మ ధూళి కణాల్లో నలభై శాతం తగ్గించాలని చెప్పేసి. సో చైనాని మనం కంపేర్ చేసినప్పుడు చూసినట్లయితే చైనాలో వాయు కాలుష్యానికి మంచి కట్టడి చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి. సో ఏదైతే ఇక్కడ మన భారతదేశంలో ఇలా తగలపెట్టకుండా, మన భారతదేశంలో ఎలా తగలపెడతారండి, బట్ చైనాలో మాత్రం వీటిని పీకేసి ఎడారుల్లో వాటిని అక్కడ పెడుతున్నారటండి. దానివల్ల ఏదైతే మనకి ఇసుక తుఫానులు రాకుండా కొన్ని కొన్ని నగరాలను కాపాడుతున్నాయి అని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్లు చెప్పడం జరిగిందండి, ఏదైతే మనకి షికాగో విశ్వవిద్యాలయం వారు. సో అందువల్ల చైనా యొక్క ధోరణులు ధోరణులను అంటే అవి చేసే పనులను కూడా మనం అనుసరిస్తే భారతదేశంలో కా ఏదైతే మనకి వాయు కాలుష్యం తగ్గడానికి ఎక్కువగా ఆస్కారం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Union Minister Sadhvi Niranjan Jyoti inaugurates Saras Ajeevika Mela. So ఒకటి ఏదైతే ఒక మేళా అంటే దా మేళా పేరు వచ్చేసరికి సారస్ అజీవికా మేళా అని చెప్పేసి. సో దీనిని ఎవరిసారి ప్రారంభించారు అంటే మనకి యూనియన్ మినిస్ట్రీ అండి. సో మనకి స్టేట్ రూరల్ డెవలప్మెంట్ అండి. అతని పేరు వచ్చేసరికి మనకి సాధ్వి నిరంజన్ జ్యోతి అని చెప్పేసి ఈయన ప్రారంభించడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఏవైతే మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పేసి అంటామండి. సో మనకి చేతితో తయారు చేసినటువంటి ఏవైతే ఐటమ్స్ కానివ్వండి, హ్యాండీక్రాఫ్ట్ ఒక మేళా లాగా దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ సారి ప్రారంభించారని ఎగ్జామ్లో అడుగుతారు, గుర్గాన్ హర్యానా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఎక్కడ జరిగింది సార్ అంటే హర్యానాలో జరిగింది. సో పర్టికులర్గా ప్లేస్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి గురుగ్రామ్ అని చెప్పేసి అంటామండి, గురుగ్రామ్ అని చెప్పేసి అంటాం. అక్కడ దీన్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఏదైతే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేది పది కోట్ల మంది ఉన్నారని, ఈ పది కోట్ల మందిలో రెండు కోట్ల మందిని లక్షాధిపతులుగా చేయాలని చెప్పేసి బీజేపీ గవర్నమెంట్ అనుకుంటుందని, అదేవిధంగా దీన్ దయాల్ అంత్యోదయ యోజన, దాన్ని మనం నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ అని చెప్పేసి కూడా అంటాం. సో ఈ కార్యక్రమం కింద వీళ్ళని ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని అభివృద్ధి చేయాలని, వాళ్ళని కూడా మెయిన్ స్ట్రీమ్లోనికి తీసుకురావాలని, ఫినాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ యొక్క గవర్నమెంట్ భావిస్తుందని చెప్పేసి మనకి మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క మేళానండి, ఈ యొక్క సారస్ అజీవికా మేళాను ఏ మినిస్ట్రీ వాళ్ళు సార్ కండక్ట్ చేశారంటే మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు ఈ యొక్క మేళాను కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడా సార్ అంటే హర్యానాలోని గురుగ్రామ్లో దీన్ని ఈ మేళాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఈ మేళాలో సో దగ్గర దగ్గరగా eight hundred self help groups అండి, eight hundred self help groups సంబంధించినటువంటి ఏవైతే హ్యాండీక్రాఫ్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా ప్రదర్శించారు, ఆ ప్రదర్శనకు పెట్టారు అని చెప్పేసి వాటి వల్ల చాలా యొక్క ఐటమ్స్ సేల్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దగ్గర దగ్గరగా ఇవి వన్ వీక్ పైన సో ఈ యొక్క మేళా జరుగుతుందని చెప్పేసి మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సారస్ అజీవికా మేళా ఎక్కడ ప్రారంభించారంటారు, లేదా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అడుగుతారు. ఏవైతే మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పేసి అంటామో వీళ్ళ ప్రొడక్ట్స్ని, వాటి యొక్క ఉత్పత్తుల్ని ప్రమోట్ చేయడం కోసం, వాటిని సేల్ చేయడం కోసం ఈ మేళా అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది సెకండ్ ఎడిషన్ అండి. సో ఈ సంవత్సరం జరిగింది సెకండ్ ఎడిషన్ మేళా అని చెప్పేసి గుర్తుంచుకోండి. Right. So next so next one చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే World Steel elects Nucor's Leon Topalian as chairman and Tata Steel's T V Narendran as vice chairman అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో రావడం జరిగిందండి. వరల్డ్ స్టీల్స్ అని చెప్పేసి ఏదైతే ఈ ఉక్కు సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేస్తూ ఉంటుందండి. సో దీని కింద కొన్ని కొన్ని స్టీల్కి సంబంధించిన ఆర్గనైజేషన్స్, కొన్ని కంపెనీ ఇవన్నీ దీంట్లో మెంబర్షిప్ని కలిగి ఉంటాయి. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారో ఇతనేనండి. సో మనకి లియోన్ జే టాపాలియన్ అని చెప్పేసి, సో మనకి లియోన్ టాపాలియన్ అని చెప్పేసి అంటాము. ఇతను అమెరికాకు సంబంధించిన వ్యక్తి అండి. నలభై ఐదవ వరల్డ్ స్టీల్ చైర్మన్గా రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు, ఇతను వచ్చేసరికి టాటా స్టీల్ సీఈఓ అండి. మన ఇండియాకి సంబంధించిన వ్యక్తే తచట్ విశ్వనాథన్ అని చెప్పేసి. సో ఇక్కడ మనకి ఏదైతే మనకి టీవీ నరేంద్రన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి టీవీ అంటే తచట్ విశ్వనాథ్ నరేంద్రన్ అని చెప్పేసి ఇతను ఏదైతే టాటా సో స్టీల్కి సంబంధించిన చైర్మన్ ఇతను, ఇతనితో పాటుగా ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారండి. సో మనకి సౌత్ కొరియాకి సంబంధించి పోస్కో, ఇది కూడా అంతేనండి, స్టీల్ని ప్రొడ్యూస్ చేసేటువంటి ఒక కంపెనీ. సో దీనికి సంబంధించినటువంటి హెడ్ ఎవరైతే ఉన్నారో చాయ్ జియోంగ్ అని చెప్పేసి, జియోంగ్ వు అని చెప్పేసి అంటాము. సో వీళ్ళిద్దరు ఎవరైతే మనకి ఇతను ఏదైతే మనకి నరేంద్రన్ గారు కానివ్వండి, అంటే మనకి తచెట్ విశ్వనాథన్ నరేంద్రన్ గారు కానివ్వండి, అదేవిధంగా జియోంగ్ యూ కానివ్వండి, వీళ్ళిద్దరు కూడా వైస్ చైర్మన్లుగా, సో అదేవిధంగా మనకి టొపాలియన్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. సో మనం ఏదైతే యొక్క వరల్డ్ స్టీల్ అని చెప్పేసి అంటామో దీని గురించి మనం చూసినట్లయితే దీన్ని వరల్డ్ స్టీల్ అసోసియేషన్ అని చెప్పేసి పిలిచేవాళ్ళం. దీన్ని పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పాటు చేశారండి. బట్ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో దీన్ని వరల్డ్ స్టీల్ అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే బెల్జియం బ్రసెల్స్లో ఉంటుందండి దీని యొక్క హెడ్ క్వార్టర్. సో మరి దానికి సంబంధించి చైర్మన్గా అండ్ వైస్ చైర్మన్గా కొంత కొంతమంది వ్యక్తులు రావడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో మనకి బాగా గుర్తుంచుకోండి, అమెరికాకి సంబంధించిన లియోన్ టోపాలియన్ అని చెప్పేసి సో ఇతను చైర్మన్గా రావడం జరిగింది, నలభై ఐదవ చైర్మన్గా. సో అదేవిధంగా మన భారతదేశం నుంచి అయితేనేమో టీవీ నరేంద్రన్ అండ్ సౌత్ కొరియాకి సంబంధించి జియాంగ్ వు అని చెప్పేసి వీళ్ళిద్దరూ వైస్ చైర్మన్లుగా సో నియమించడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క నియామకం జరిగింది, గుర్తుంచుకోండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, బెల్జియం బ్రసెల్స్. అదేవిధంగా స్టీల్ ప్రొడక్షన్లో మొట్టమొదటి స్థానంలో ఉన్న దేశం ఏంటి సార్ అంటే that is China అండి. చైనా మొదటి స్థానంలో ఉంది, సెకండ్ మనమేనండి. సో ఇండియా అనేది స్టీల్ ప్రొడక్షన్లో సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతరిక్ష కేంద్రంలో ఎలుకల పిండాల వృద్ధి అని చెప్పేసి అంటున్నామండి. సో ఇలాంటివి ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడండి. సో మనకి si మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఎలుకల గురించి అడిగారండి. సో ఏవైతే రెండు మగ ఎలుకల కణాల నుండి గుడ్లను ఉత్పత్తి చేసి వాటి నుంచి కొన్ని ఎలుకలను సృష్టించిన దేశం ఏంటి అని చెప్పేసి si మెయిన్స్ ఎగ్జామ్లో అడగటం జరిగిందండి. సో ఇలాంటివి మనం సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్లో చదువుకోవాలండి. దానికి సంబంధించి జపాన్ అని చెప్పేసి ఆన్సర్ చేయాలి దానికి సంబంధించి si మెయిన్స్ ఎగ్జామ్లో. సో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా దీనికి సంబంధించి వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ ఇది అంటే అంతరిక్ష కేంద్రంలో ఎలుకల పిండాల వృద్ధి.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అండి. సో ఎలుకల పిండాలను జపాన్ శాస్త్రవేత్తలు వృద్ధి చేశారు. ఆ యొక్క అంతరిక్ష కేంద్రంలో ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు వృద్ధి చేశారు? జపాన్కి సంబంధించిన శాస్త్రవేత్తలు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఒక ఏదైతే మనకు గడ్డకట్టిన అంటే కొంచెం కోల్డ్ మంచుగా ఉన్నటువంటి ఒక ద్రవ బాగా గడ్డకట్టినటువంటి ఒక మంచుగా మంచులో ఉన్నటువంటి ఒక ఎలుకని పైకి తీసుకెళ్లారండి అంతరిక్షంలోనికి. తీసుకెళ్ళి మానవుల పునరుత్పత్తి సో మనకి తీసుకెళ్ళి మానవుల పునరుత్పత్తి సాధ్యపడుతుందా అనే కోణంలో ఈ ప్రయోగానికి శ్రీకారం చుట్టామని వారు పేర్కొన్నారు. సో అదేవిధంగా జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా బృందము, అదేవిధంగా యమనాసి అడ్వాన్స్డ్ బయోటెక్నాలజీ సెంటర్కి చెందిన ప్రొఫెసర్ తెరుహికో వకయామా ఈ పరిశోధనలో పాలు పంచుకున్నారు. చూడండి టెర్మినాలజీ ఎంత కష్టంగా ఉందో పేర్లు. సో మనం ఇలాంటివి లాంగ్ టర్మ్లో గుర్తుంచుకోవాలంటే చిన్న చిన్న ట్రిక్స్ పెట్టుకోవటమేనండి. సో ఎవరండి? జపాన్ అంతరిక్ష సంస్థ బృందం అండ్ యమనాసి అడ్వాన్స్డ్ బయోటెక్నాలజీ సెంటర్కి చెందిన ప్రొఫెసర్ తెరుహికో వకయామా అని చెప్పేసి ఈ పరిశోధనలకు పాల్పంచుకున్నారు. అంటే వీళ్ళే పరిశోధనలు చేశారు జపాన్ కంట్రీకి సంబంధించిన శాస్త్రవేత్తలు. సో ఈ యొక్క ఎలుకను పైకి తీసుకెళ్ళి సో అక్కడ దాన్ని పరీక్షించారండి. సో మనకి పరీక్షిస్తే వాటి యొక్క కణాలను అనేవి ఎటువంటి హెచ్చుతగ్గులు లేవని, సో పునరుత్పాదకత సాధ్యమవుతుంది అని చెప్పేసి వీళ్ళ పరిశోధనలో తేలింది. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇంకా సంతానోత్పత్తిపై గురుత్వాకర్షణ శక్తి ప్రభావం చూపదు అని చెప్పేసి అంటున్నారు. ఈ పరిశోధనలు అనేవి రేపు ఫ్యూచర్లో మానవులు రోదసీపై వెళ్ళడానికి అండ్ అక్కడ నివాసం ఉంటే వాళ్ళు ఉత్పత్తి అంటే పునరుత్పాదకత అంటే వాళ్ళు సంతానాన్ని కల పొందవచ్చా లేదా, సో ఇలాంటి పరిశోధనలకి ఇది బాటలు వేస్తుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుందండి. సో అందువల్ల రోదసీలో కూడా ఈ యొక్క సంతానోత్పత్తికి డోకా లేదు. రేపు మానవులు వెళ్ళినా సరే అక్కడ సంతానోత్పత్తి జరిగిద్ది, వాత ఏదైతే అక్కడ వాతావరణం సంతానోత్పత్తికి విరుద్ధం కాదు అని అనడానికి ఇదే రుజువు అని చెప్పేసి జపాన్కి సంబంధించిన శాస్త్రవేత్తలు అంటున్నారు. మన ఎగ్జామ్లో రోదసీలో మానవుల పునరుత్పత్తికి సాధ్యమవుతుందా అనే కోణంలో ఎలుకల మీద ఒక ప్రయోగాన్ని చేపట్టారు. సో ఈ యొక్క ఎలుకల పిండాలను సో మనకి చేపడితే అక్కడ ఈ యొక్క పునర్ ఏదైతే మనకి సంతానోత్పత్తి సాధ్యమే, గురుత్వాకర్షణ శక్తి ప్రభావం ఉండదు అని చెప్పేసి తెలిపిన దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు ఎవరైనా ఎగ్జామ్లు అడుగుతారు, జపాన్ అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలండి. సో ఇప్పుడు జపాన్ వాళ్ళు రెండు ఎలుకల మీదేనండి. ఒకటి వచ్చేసరికి ఏవైతే రెండు మగ ఎలుకల నుంచి వాటి యొక్క ఎలుకల కణాల నుంచి గుడ్లను ఉత్పత్తి చేసి వాటి నుంచి ఎలుకలను సృష్టించడం అదొకటి. ఇప్పుడు ఇదొకటి వచ్చేసరికి ఏదైతే మనకి రోదసీలో వీటి యొక్క సంతానోత్పత్తిపై పరిశోధన జరపడం, ఈ రెండు కూడా జపాన్కి సంబంధించిన శాస్త్రవేత్తలే ఫైండ్ అవుట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడండి. లైక్ group వన్ కానివ్వండి, సో group two కానివ్వండి, ఏ ఎగ్జామ్కి అడిగినా ఇలాంటివి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జాతీయ ర్యాలీ ఛాంపియన్షిప్ అని చెప్పేసి జాకబ్ జోడీకి టైటిల్ అని, సో ఏదైతే మనకి ఎఫ్ఎంఎస్సిఐ అని చెప్పేసి ఎఫ్ఎంఎస్సిఐ భారత జాతీయ ర్యాలీ ఛాంపియన్షిప్ నాలుగవ రౌండ్ రేసులో కేజే జాకబ్ షణ్ముగ, సో వీళ్ళిద్దరూ కూడా జోడీ టైటిల్ను సొంతం చేసుకోవడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో ఈ యొక్క ఈవెంట్స్ అనేవి మనకి హైదరాబాద్లో జరిగినాయండి, రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో జరిగినాయి. సో ఏదైతే మనకి ఎఫ్ఎంఎస్సిఐ అని చెప్పేసి అంటే federation of federation of motor sports club of India వాళ్ళు. సో వీళ్ళు ఒక ఈవెంట్ని నిర్వహించారండి, దాన్ని జాతీయ ర్యాలీ ఛాంపియన్షిప్. సో ఈ యొక్క విన్ దీ యొక్క ఛాంపియన్షిప్ని విన్ అయిన వ్యక్తి ఎవరు అని అడుగుతారు. సో మనకి KJ Jacob and Shanmuga S N అని చెప్పేసి సో వీళ్ళిద్దరు అండి. సో వీళ్ళిద్దరు దీన్ని విన్ అవటం జరిగింది. వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది, ఓకేనండి. సో లాస్ట్ టైం కూడా మనకి F one formula one race జరిగినప్పుడు కూడా విన్ అయింది ఎవరు అని చెప్పేసి తెలంగాణ ఎగ్జామ్లో అడిగారండి. సో మెయిన్స్ ఎగ్జామ్లో అడిగారు. సో ఇది కూడా అంతే, జ భారత జాతీయ ర్యాలీ ఛాంపియన్షిప్, సో దాన్ని మనం ఎఫ్ఎంఎస్ఐ వాళ్ళు కండక్ట్ చేశారు. సో దాంట్లో టైటిల్ విన్ అయింది ఎవరు అని చెప్పేసి అడుగుతారు, జాకబ్ అండ్ షణ్ముగ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్బీఐ ప్రచారకర్తగా ఎంఎస్ ధోని గారండి. మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి భారత ప్రభుత్వ రంగ సంస్థ అండి, public sector bank State Bank of India, దీని యొక్క బ్రాండ్ అంబాసిడర్గా మనకి ఎంఎస్ ధోని గారిని నియమించడం జరిగిందండి. ఆ బ్యాంక్ వాళ్ళు సో ఇతన్ని నియమించారండి బ్రాండ్ అంబాసిడర్గా. సో ఎస్బీఐకి సంబంధించినటువంటి ఏవైతే ప్రొడక్ట్స్ కానివ్వండి, సో వాటి బ్రాండ్ కానివ్వండి, సో ఇది మార్కెటింగ్ తీసుకెళ్ళడానికి ఇతని యొక్క ఐకాన్ అనేది మేము ఉపయోగించుకుంటామని చెప్పేసి ఎస్బీఐ చైర్మన్ దినేష్ ఖారా గారు చెప్పడం జరిగింది. సో ఇటీవల కాలంలో ఇలాంటి బ్రాండ్ అంబాసిడర్ మీద ఒక క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో ఏదైనా ఒక కంపెనీ ఇచ్చి దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ఎవరున్నారు అని ఇలా ఎగ్జాంపుల్ అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ మనకి ఎటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చింది కాబట్టి so State Bank of India అనేది మన భారతదేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ State Bank of India. So దీన్ని ప్రీ ప్రీవియస్ గతంలో మనం ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అనేవారం అండి. So Imperial Bank of India అని చెప్పేసి అనేవారం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా కొనసాగుతూ ఉండేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా నామకరణం చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది ముంబై మహారాష్ట్రలో ఉంటుంది. అదేవిధంగా ఎస్బీఐ యొక్క ప్రజెంట్ చైర్మన్ వచ్చేసరికి దినేష్ కుమార్ కారా అనే వ్యక్తి ఉండడం జరిగిందండి. సో మనకి దినేష్ కుమార్ కారా అనే వ్యక్తి ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఎస్బీఐకి మొట్టమొదటి మహిళా చైర్పర్సన్గా గతంలో మనకి అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి ఒక ఆమె చేస్తున్నారండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చరిత్రలోనే అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్బీఐ చైర్మన్గా ఒక మహిళ చేయటం ఒక చరిత్ర. ఆమె అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి అంటాం, ముంబై మహారాష్ట్రకు సంబంధించిన ఆమె. సో ఇప్పుడు రిటైర్మెంట్ అయిందిలేండి, గతంలో చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు దినేష్ కుమార్ కారా అనే వ్యక్తి ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. సో అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగానే ఏదైతే మనకి ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఏంటి సార్ అదంటే మన భారతదేశంలో సిస్టమేటికల్లీ డొమెస్టిక్ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి అంటామండి. సిస్టమేటికల్లీ డొమెస్టిక్ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి అంటాము. అంటే ఏంటి సార్ ఇది అంటే, ఏదైతే మన భారతదేశంలో మొత్తం మూడు బ్యాంకులను ఇలా గుర్తించారండి సిస్టమేటికల్లీ. సో మనకి సిస్టమేటికల్లీ డొమెస్టిక్ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి మన భారతదేశంలో మూడే మూడు బ్యాంకులను గుర్తించారు. ఆ మూడు బ్యాంకుల్లో ఒకటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇంకొకటి హెచ్డిఎఫ్సి బ్యాంక్, మరొకటి ఐసిఐసిఐ బ్యాంక్ అండి. ఏంటంటే అవి S B I bank and H D F C bank and I C I C I bank అండి, ఐసిఐసిఐ బ్యాంక్. సో ఈ మూడు బ్యాంకులనే so systematically domestic important banks అంటారు. అంటే ఇవి ఏవైతే ఫ్యూచర్లో దివాలా తీయవండి, సో వాటి యొక్క ఆర్థిక మూలాలు చాలా బలంగా ఉంటాయన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినా సరే ఈ బ్యాంకులు అనేవి చెక్కు చెదరవన్నమాట, ఎటువంటి ఇబ్బందులకు ఒడిదుడుకులకు గురి కాదు. ఒకవేళ నిజంగానే ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చి బ్యాంకులు దివాలా తీసే పరిస్థితిలో ఉంటే ప్రభుత్వమే వాటికి డబ్బులు ఇచ్చి ఆదుకుంటుంది. సో అలాంటి వాటిని డొమెస్టిక్ సిస్టమేటికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి కూడా అంటారనమాట. సో అలాంటివి మూడే మూడుని గుర్తించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అదే ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంక్. అదొకటి గుర్తుంచుకోండి ఎస్బీఐ అనగానే. అదేవిధంగా ఎస్బీఐ ట్యాగ్ లైన్ ఒకటి ఒకటి ఉంటుందండి, ఎస్బీఐ ట్యాగ్ లైన్ అని చెప్పేసి ఉంటుంది. సో మనకి నథింగ్ ఎల్స్ ప్యూర్ బ్యాంకింగ్ అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ ఉంది. ఇండియాస్ ఇండియన్ బ్యాంక్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. With you all the ways అని చెప్పేసి కూడా ఉంటుంది. అదేవిధంగా మొత్తం మన భారతదేశంలో ట్వెల్వ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయండి, మొత్తం ట్వెల్వ్ ఉన్నాయి. సో ఆ ట్వెల్వ్లో ఎక్కువగా క్రెడిట్ కార్డులను ప్రొవైడ్ చేసేటువంటి లేదా డెబిట్ కార్డును ప్రొవైడ్ చేసినటువంటి బ్యాంక్ ఏంటి సార్ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అదే ప్రైవేట్ సెక్టార్లో అయితే ఎక్కువగా క్రెడిట్ కార్డులు ఇష్యూ చేసిన బ్యాంక్ ఏంటి సార్ అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఇదొకటి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇటీవల కాలంలోని మీ అందరికీ తెలిసిందేనండి, సో మనకి ఎస్బీఐకి సంబంధించి ఎండీగా చేసి ఆర్బీఐకి డిప్యూటీ గవర్నర్గా వచ్చారండి ఒక ఆయన, సో విశ్వనాథన్ జానకి రామన్ అని చెప్పేసి, అదొకటి గుర్తుంచుకోండి ఎస్బీఐ అనగానే. ఇప్పుడు మనం ధోని అంటే ఏంటో చూద్దాం. ఎంఎస్ ధోని గారండి మీ అందరికీ తెలిసిందే, గరుడా స్పేస్ అని చెప్పేసి అదొక ఎయిర్వే అండి, దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. నావీ పర్సనల్ లోన్ అని చెప్పేసి దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు సచి ఇతను ఎవరైతే మనకి ధోని గారు. జిరోదా అని చెప్పేసి దాన్ని కూడా ఒకప్పుడు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నారు ధోని గారు, గుర్తుంచుకోండి. వీటితో పాటుగా సో బ్యాంక్ ఆఫ్ బరోడా అని చెప్పేసి ఇది కూడా పబ్లిక్ సెక్టర్ బ్యాంకేనండి. సో దీనికి రాహుల్ ద్రావిడ్ గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి అంటామండి, విరాట్ కోహ్లీ గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా బంధన్ బ్యాంక్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ అండి ఇది. సో దీనికి సౌరవ్ గంగూలీ గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది. సో ఇవి కూడా గుర్తుంచుకోండి, బ్యాంకింగ్ సెక్టార్కు కొన్ని కొన్ని బ్యాంకులు మీ అందరికీ తెలిసిందే. మొత్తం మన భారతదేశంలో ట్వెల్వ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయి. సో ఈ బ్యాంక్స్ ఏవైతే ట్వెల్వ్ బ్యాంక్స్ ఉంటాయో సో వీటిని కానివ్వండి, ప్రైవేట్ సెక్టర్ కానివ్వండి, అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్ కానివ్వండి. సో మొత్తం ఫార్టీ త్రీ ఉంటాయండి రీజనల్ రూరల్ బ్యాంక్స్. వీటన్నిటిని కూడా రెగ్యులేట్ చేసేది ఎవరు సార్ అంటే Reserve Bank of India. So అందువల్ల ఏవైతే ఈ బ్రాండ్ అంబాసిడర్ గురించి గురించి కూడా ఈ బ్రాండ్ అంబాసిడర్ల గురించి కూడా మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా గంగూలీ గారు అనగానే మీకు బంధన్ బ్యాంకుతో పాటుగా మనకి ఇటీవల కాలంలో త్రిపుర బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగిందండి. ఎవరు సచ్ మనకి గంగూలీ గారు.
ఓకేనండి, ఇన్ని పాయింట్లు గుర్తుండాలి. So State Bank of India Dhoni గారు రావడం జరిగింది, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మోదీ పాటతో మూడు ప్రపంచ రికార్డులు అని చెప్పేసి మరోసారి గార్బా పాట వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి, నరేంద్ర మోదీ గారు ఈ యొక్క గార్బా డ్యాన్స్ మీద ఒక పాట రచించారు అని చెప్పేసి ఆ పాటకు సంబంధించినటువంటి న్యూస్ వార్తల్లోకి రావడం జరిగిందని, ఆ పాట పాడిన వ్యక్తి వచ్చేసరికి ధ్వని భానుశాలి అని చెప్పేసి, సో ఆ యొక్క పాటను కంపోజ్ చేసిన సంగీత దర్శకుడు వచ్చేసరికి తనిష్క్ బాగ్జీ అని చెప్పేసి గతంలో మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఏంటంటే అది ఎందుకు ఒకసారి వార్తల్లోకి వచ్చింది అంటే, సో ఇది మనకి ప్రధాని మోదీ రాసిన గార్బా పాటకు ఒకేసారి లక్షా ఇరవై ఒక్క వేల మంది గుజరాతీలు ఈ యొక్క గార్బా నృత్యాన్ని చేశారండి. చూడండి, ఆ పాటకి మోడీ గారు రాసిన పాటకి ఒకేసారి లక్షా ఇరవై ఒక్క వేల మంది గుజరాతీలు డ్యాన్స్ చేశారట, గార్బా నృత్యం చేశారట. అందువల్ల ప్రపంచ రికార్డులు మూడు సృష్టించారట. సో ఇది ఎక్కడ జరిగింది సార్ అంటే గుజరాత్లోని రాజ్కోట్ జిల్లాలోని రేస్ కోర్స్ గ్రౌండ్లో జరిగిందండి. సో ఇది జరిగింది. సో అదేవిధంగా ఏదైతే మరి యొక్క మొత్తము మూడు ప్రపంచ రికార్డులు సొంతమన్నారు. ఏంటి సార్ ఆ రికార్డ్స్ అంటే Guinness book of world record అని చెప్పేసి ఇదొకటి, అదేవిధంగా world book record of London అని చెప్పేసి ఇదొక రికార్డు, అదేవిధంగా Indian traditional book of records అని చెప్పేసి ఇదొకటి. ఈ మూడు ప్రపంచ స్థాయి రికార్డులు అనేవి నెలకొల్పడం జరిగిందని చెప్పేసి అంటున్నారు, గుర్తుంచుకోండి. World book of so world book record of London ఒకటి, Indian traditional book of records ఒకటి, Guinness book of world record. ఈ మూడు రికార్డులు కూడా సో విన్ అవడం జరిగింది. ఒక లక్ష ఇరవై ఒక్క వేల మంది ఒకేసారి డ్యాన్స్ చేశారు. ఎక్కడ? రాజ్కోట్ జిల్లా రేస్ కోర్స్ గ్రౌండ్లో. సో అందువల్ల మరోసారి ఈ యొక్క గార్బా డ్యాన్స్ పాట అంటే గార్బా డ్యాన్స్ అని చెప్పేసి అంటామండి. సో ఇది మనకి గుజరాత్లో బాగా ఫేమస్. దాని మీద నరేంద్ర మోదీ గారు పాట రాశారు, ఆల్రెడీ మనం డిస్కస్ చేశామండి. సో అది ఇది లింక్ చేసుకొని చదువుకోవాలి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూస్తే according to a Swiss technology company I Q Air, which of the following city is the most polluted city in the world? So మనకి ఏదైతే ఇక స్విస్ స్విట్జర్లాండ్కి సంబంధించి సో ఐక్యూ ఎయిర్ వాళ్ళు ఒక ఇండెక్స్, ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారండి. ఆ రిపోర్టు ప్రకారము ప్రపంచంలోనే అత్యంత కలుషితమైనటువంటి నగరం ఏది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో that is Beijing అండి. సో మనకి బీజింగ్ అని చెప్పేసి అంటాము, చైనా. సో ఇది అత్యంత పొల్యూటెడ్ సిటీగా వార్తల్లోకి వచ్చింది వీళ్ళ ప్రకారం. సెకండ్ అయితే మాత్రం సో మనకి ముంబై అండి. సెకండ్ ప్లేస్ అయితే మాత్రము అత్యంత పొల్యూటెడ్గా ముంబై ఉంది. So that is India.
సో ఇండియా అంటే ఇటీవల కాలంలో మీ అందరికీ తెలిసిందేగా, ఇండియా కాకుండా భారత్ అని చెప్పేసి పేరు మార్చడం జరగటం, అంటే ఇలా కొన్ని కొన్ని విషయాల్లో భారత్ కా ఇండియా కాదు భారత్ అని చెప్పేసి ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో దానికి సంబంధించిన కూడా పేరు మార్చడం జరిగిందని, ఎన్సీఈఆర్టీ బుక్కుల్లో కూడా ఈ యొక్క ఇండియా ప్లేస్లో భారత్ ఉండాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేయడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో ఈ మీకు ఏవైతే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నటువంటి వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్న కరెంట్ అఫైర్స్ కానివ్వండి, అదేవిధంగా రెగ్యులర్గా పీడిఎఫ్ అండి, Telugu medium and English medium సపరేట్గా కూడా మీకు అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఎలాంటి కరెంట్ అఫైర్స్ అనేవి మీకు ఏ ఎగ్జామ్ రాసినా సరే ఉపయోగపడే విధంగా మీకు అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఎలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. యాజ్ వెల్ యాజ్ ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు కూడా వన్ అవర్ కేటాయించాలండి. ఎగ్జామ్స్కు ముందు వన్ డేనో లేకపోతే టూ డేస్ ఒక వన్ వీక్ చదివితే వర్కౌట్ అవ్వదు, ఇబ్బంది ఇబ్బంది ఉంటుందండి. సో అందువల్ల ఎప్పటి నుంచే ఖచ్చితంగా ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి వన్ అవర్ కేటాయించండి. సో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.